Hello everyone, welcome to Raja Tech T V YouTube channel. ఈ వీడియోలో దేశవ్యాప్తంగా రైల్వే ప్రయాణికులకు రైల్వే శాఖ ఇప్పుడిప్పుడే రైల్వే ప్రయాణికులకు అదిరిపోయే రెండు శుభవార్తలు తీసుకొచ్చింది. రైల్వే టికెట్స్ అలాగే రైల్వేలో రైళ్లలో ప్రయాణించేటప్పుడు ప్రయాణికులకు కొత్త సౌకర్యాలు అయితే అందుబాటులోకి రానున్నాయి. భారతదేశంలో చాలా మంది రైళ్లలో ప్రయాణించడానికి ఇష్టపడతారు. తక్కువ టికెట్ ఖర్చుతో సౌకర్యవంతమైన సురక్షితవంతమైన ప్రయాణాన్ని పొందొచ్చు. ప్రయాణికుల కోసం రైల్వే శాఖ అనేక సదుపాయాలు కల్పిస్తుంది. కానీ చాలా మంది ప్రయాణికులకు ఈ సదుపాయాలు తెలియక వీటిని ఉపయోగించుకోరు. అలాగే మనకి దేశవ్యాప్తంగా సీనియర్ సిటిజన్లు, స్టూడెంట్స్కు అలాగే సామాన్య పౌరులకు రైల్వే శాఖ టికెట్లపై భారీ రాయితీని అయితే తీసుకొచ్చింది. మరి రైల్వే టికెట్లపై ఎవరెవరికి ఎంత మేర రాయితీ ఇవ్వనుంది, దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా ఈ వీడియోలో చూద్దాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని ఎక్కడ ఆపకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియో ఎదురుగా లైక్ సింబల్ అయితే ఉంటుంది. వీడియో చూస్తున్న వారు తప్పకుండానే లైక్ చేస్తే పది మందికి ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే మొదటిసారి ఎవరైనా మన ఛానల్ విజిట్ అయితే వీడియో కింద నల్ల కలర్లో సబ్స్క్రైబ్ బటన్ అయితే ఉంటుంది. వీడియో చూస్తున్న వారు వెంటనే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ మీద క్లిక్ చేసుకొని మన మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక టాపిక్ని స్టార్ట్ చేయండి. ఫ్రెండ్స్, ఇది రైల్వే శాఖ నుండి వచ్చిన అఫీషియల్ న్యూస్ అప్డేట్. మనకి రైల్వే శాఖ టికెట్లపై రాయితీని అయితే ఇస్తుంది. అయితే కరోనా సమయంలో అన్ని టికెట్లపై రాయితీలను రద్దు చేసిన సంగతి తెలిసిందే. తిరిగి తర్వాత పునరిస్త తిరిగి తర్వాత పునరుద్ధరిస్తారనుకుంటే అది జరగలేదు. అయితే రైల్వే శాఖ కొన్ని రాయితీలను కొద్దిపాటి మార్పులతో అయితే అమలు చేస్తుంది. రైల్వే రూల్స్ ప్రకారం విద్యార్థులకు టికెట్లపై రాయితీ అయితే ఇస్తున్నారు. ఇక ఈ రాయితీ మనకి యాభై నుంచి డెబ్బై ఐదు శాతం వరకు అయితే ఉంటుంది. మరి ఏ విద్యార్థులకు ఇస్తారని చూసుకుంటే, ఇక రైల్వే శాఖ కొత్త రూల్స్ ప్రకారం స్కూల్ లేదా కాలేజ్ విద్యార్థులు ట్రైన్ ద్వారా ప్రయాణం చేస్తే యాభై నుంచి డెబ్బై ఐదు శాతం వరకు డిస్కౌంట్ వస్తుంది. కానీ IRCTC యాప్ లేదా ఇతర ప్లాట్ఫామ్ల ద్వారా ఆన్లైన్లో టికెట్ బుక్ చేసుకుంటే డిస్కౌంట్ రాదు. పన్నెండు నుంచి ఇరవై ఐదు సంవత్సరాల మధ్య వయసు గల school, college students railway station booking కౌంటర్కి వెళ్ళి ప్రత్యేకంగా తీసుకునే టికెట్లపై మాత్రమే డిస్కౌంట్ లభిస్తుంది. జనరల్ కేటగిరీ విద్యార్థులకు యాభై శాతం వరకు, ఎస్సీ ఎస్టీ కేటగిరీ విద్యార్థులకు డెబ్బై ఐదు శాతం వరకు టికెట్ రాయితీపై డిస్కౌంట్ అయితే పొందుతారు. ఇక టికెట్ కౌంటర్ దగ్గరికి వెళ్ళి స్టూడెంట్ ఐడి కార్డ్ సమర్పిస్తే డిస్కౌంట్ లభిస్తుంది. సెకండ్ స్లీపర్ క్లాస్ టికెట్లకు మాత్రమే ఇది వర్తిస్తుంది. ఏసీ క్లాస్ ప్రయాణికులకు ఈ సబ్సిడీ అయితే ఇవ్వరు. ఇక విద్యార్థులు స్టడీ రీత్యా వివిధ ప్రాంతాలకు తిరగాల్సి ఉంటుంది. అందువల్ల రైల్వే శాఖ ఈ సదుపాయం కల్పించింది. ఇది ఎప్పటి నుంచో అందుబాటులో ఉన్న చాలా మందికి తెలియకపోవడంతో చాలా మంది ఉపయోగించుకోలేకపోతున్నారు. దేశవ్యాప్తంగా రైళ్లలో అనేక సౌకర్యాలు అయితే ప్రయాణికులకు కల్పిస్తుంది. ఏసీ కోచ్లో ప్రయాణిస్తుంటే పర్వాలేదు, మరి స్లీపర్ కోచ్లో ప్రయాణిస్తున్నప్పుడు మీకు చలి వేస్తే ఏం చేయాలి? అలాగే మనకి ఇక నుంచి రైల్వే శాఖ స్లీపర్ కోచ్లో కూడా బెడ్ రోల్స్, దిండు, దుప్పటైతే అందించి, ఇక రైల్వే శాఖ ప్రయాణికులు అందించే బెడ్ రోల్లో రెండు దిండ్లు, రెండు బెడ్షీట్లు, ఒక దుప్పటైతే అందించనున్నారు. ఒక టవల్ కూడా అందిస్తారు. First A C, second A C, third ఏసీలో ఈ బెడ్ రోల్స్. అయితే గరీబ్ రథ్ ఎక్స్ప్రెస్ లో బెడ్ రోల్ పొందడానికి అదనంగా ఇరవై ఐదు రూపాయలు చెల్లించాలి.
ఇక భారతీయ రైల్వే తాజాగా బెడ్షీట్ సేవలో భారీ మార్పు చేసింది. రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటో తేదీ నుంచి నాన్ ఏసీ స్లీపర్ కోచ్ ప్రయాణికులకు బెడ్షీట్లు, దిండ్లు అందుబాటులోకి వస్తాయి. ఇది చెన్నై డివిజన్లోని సదరన్ రైల్వే ప్రాంతంలో మొదటిసారిగా ప్రైవేట్ ప్రాజెక్టుగా అమలు చేయనున్నారు. ఇక్కడ ప్రయాణికులు ఈ సౌకర్యాన్ని డిమాండ్ మేరకు పొందుతారు. ఇక రైల్వే కోచ్లో బెడ్షీట్ అద్దె ఎంత ఉంటుందని చాలా మంది ప్రయాణికులకు సందేహం రావచ్చు. ఇక రైల్వే శాఖ దీనికి ఫిక్స్డ్ ఛార్జీలు పెట్టింది. బెడ్షీట్ కావాలంటే ఇరవై రూపాయలు చెల్లించాలి, దిండు కవర్ కావాలంటే ముప్పై రూపాయలు చెల్లించాలి, రెండు కావాలంటే యాభై రూపాయలు చెల్లించాలి. వీటిని రాత్రి ప్రయాణికులకు ఇస్తారు, తిరిగి మార్నింగ్ ప్రయాణికుల నుంచి ఇవి తీసుకుంటారు. అయితే వీటిని పొందాలంటే తప్పనిసరిగా టికెట్ చూపించాలి. ఎందుకంటే రిజర్వేషన్ లేని జనరల్ బోగీలో ప్రయాణించే వారికి ఈ సేవ అందుబాటులో లేదు. ఈ విధంగా దేశవ్యాప్తంగా రైల్వే ప్రయాణికులకు రైల్వే శాఖ కొత్త సర్వీసులు అందుబాటులోకి తేవడంతో పాటు రైల్వే టికెట్లపై భారీ రాయితీ అయితే ఇస్తుంది. తాజాగా రైల్వే శాఖ తీసుకొచ్చిన ఈ కొత్త మార్గదర్శకాలపై మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. అలాగే మీరు ఎక్కువగా ఏ ట్రైన్లో ఏ రూట్లో ఎక్కువగా జర్నీ చేస్తుంటారో కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.